యా ఆఫీస్ పైన డబ్బులు పీక్కుంటారు.
డబ్బులు పెట్టుకోవాలి.
ఇది మారాల కొద్ది చిన్న ఆలోచనలు, ఇవన్నీ చిన్న కరెక్షన్సే. మీకు ఇంత స్మాల్ థింగ్స్ ఎందుకు అర్థం కాలేదు ఇంత లాంగ్ కెరీర్లో నాకు అర్థం కావడం. పీజీఆర్ఎస్ అనేది అసలు పర్పస్ ఏంది, దాన్ని ఎట్లా ఎన్కాష్ చేసుకోవాలా, బెటర్గా ఎట్లా పర్ఫామ్ చేయాలా అనేది ఉండాలా. బట్టలు అందరూ వేసుకుంటామన్నా ఒక్కోడు ఒక్కో స్టైల్ వేసుకుంటాడు. అపీలింగ్ ఎవడు వేసుకుంటాడు అనేది మనకి డ్రెస్ సెన్స్ ఉంది అంటారు.
ఎసెన్స్.
ఒక పని ఒకటే 10 మంది ఒకటే పని చేస్తే 10 మందిలో బెటర్గా అవుట్పుట్ ఇవ్వగలిగిన వాళ్ళు ఉంటారు, వాడు ఎఫెక్టివ్ పర్సనాలిటీ. కాన్స్టిట్యున్సీ కూడా అంతే, 14 కాన్స్టిట్యున్సీ ఒకటే రకంగా ఉండాలని ఎక్స్పెక్ట్ చేయొద్దండి. We wanted to take the output from you people. ప్రొడక్టివ్గా ఉండాలి, నాకు ప్రజలకు మంచి జరగల, నా ఆలోచన ఇది ఉంది. మీతో కలిసి పనిచేయాలని ఉన్నాం, మీ మీద ఎక్కాలని ఎక్కడా లేను నేను, మిమ్మల్ని దబాయించాలని కూడా ఎక్కడా లేను. మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇంత లాంగ్ మ్యారథాన్ కూడా అవసరం లేదు. ఇప్పుడు 16 నెలల తర్వాత మనం ఇంత మనసు ఇప్పి ఇంత ఓపెన్ డిబేట్లో మాట్లాడుకునే అవసరం ఉందా? 16 నెలలు పనిచేస్తాను, అధికారంలో 16 నెలలు చేస్తున్నారు నాతో, ప్రతిపక్షంలో కొట్లాడింటాం, అది మా బాధ్యత, అది మా పాత్ర. మీ ఖచ్చితంగా వచ్చే 3 నెలల్లో నాకు విజిబుల్ చేంజ్ రావాలన్న administration. I'm expecting such. గుర్తుపెట్టుకోండి, ప్రజల దగ్గర నుంచి పీడిస్తా అన్నారనే మాట వస్తే మాత్రము బాగుండదు. ఇప్పుడు ఎవరి మీద మాకు మీ మీద ఎవరి మీద కోపం ఉండదు, బాగా పనిచేసే వాని మీద గౌరవం ఉంటుంది, అఫెక్షన్ ఉంటుంది, కాపాడుకోవాలనుకుంటాం. బరువైన వానికి ఒకసారి చెప్తాం, రెండోసారి అరుస్తాం, మూడోసారి తప్పిస్తాం. మూడే ఉంటాయి విధానాలు, వేరే విధానాలు ఏమి ఉండవు మా దగ్గర. మీరు అర్థం చేసుకుంటే గౌరవంగా మనం అందరం సంతోషంగా ఉంటాం. వర్క్ అనేది ప్రెజర్ అనిపించదు, ప్లెజర్ అనిపిస్తుంది. అట్లా కాకుండా 24 గంటలు ఇదే లెక్చర్లు నేను మీరు మాట్లాడుకుంటా అంటే ఈ 16 నెలల్లో నాకు తెలిసి రెండోసారి మీకు ఈ మాట చెప్తాను. ఒకసారి మున్సిపాలిటీలో చెప్పినా రెండోసారి ఈరోజు చెప్తాను. ఇట్లే మాట్లాడుకుంటా అంటే ఏమవుతుందంటే ప్రెజర్ అవుతుంది. అది మీకు ఎవరికైనా ప్రెజర్ ఉండే వాళ్ళు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా చెప్తాను. నాతో పనిచేసే కానీ ప్రజల కోసం పనిచేసే కానీ మేమేం మా ఇంటికి ఏంది మీ అందరితో కూడా ఒక రూపాయి అవుట్ ఆఫ్ the దొంగ పని చేయించేసి డబ్బులు అడగలే, నాకు ఈ బెనిఫిట్ చేయండి అని అడగలే, ప్రాపర్ సిస్టంలో పని చేయమంటాడా. అవుట్ ఆఫ్ the నేను ఒక్క పని కూడా మా వాళ్ళని కూడా ఎంటర్టైన్ చేయడం, మా వాళ్ళు తిడతా అన్నా భరిస్తానా, ఆయన ఏది చేయడం లేదా మమ్మల్ని అంటే అన్నా భరిస్తాను నేను. ఎందుకంటే ఫస్ట్ మా వాళ్ళే కరెక్ట్గా ఉండాలి, అధికారంలో ఉండే మా పార్టీ వాళ్ళే కరెక్ట్గా ఉండాలి, తర్వాత మేము ప్రజలకు చెప్పగలుగుతాం. లేకపోతే మేమే తప్పు చేస్తే ప్రజలకు చెప్పలేము, ఇంకొన్ని మాట్లాడలేము. మేము ఇంత కరెక్ట్గా ఉండదలుచుకునేప్పుడు మీ దగ్గర కూడా మేము ఆశిస్తాం. దయచేసి అర్థం చేసుకోండి, అంతా పని చేయండి ప్రజలు. ఇప్పటికీ నీ మీద మళ్ళా వస్తానే ఉన్నాయి. ఇది మంచి పద్ధతి కాదు చూడు, ఇది మంచి పద్ధతి కాదు.
గుర్తుపెట్టు, మీరు సర్వేయర్లు విఆర్ఓలు సరిగ్గా మీకు రూట్ కాజ్ చెప్తున్న క్రైమ్కి మెయిన్ మీరు కరెక్ట్గా పనిచేసి లిటిగేషన్ రావు, క్రైమ్ రాదు. ప్రపంచంలో యుద్ధం జరిగిండేది గతంలో చూసినా, వర్తమానంలో చూసినా, భవిష్యత్తు అయినా కూడా ఆస్తి కోసం, ఆడదాని కోసమే. ఆడదాన్ని మీకు సంబంధం లే, ఆస్తుల కోసం జరిగేదంతా మీరు చేసేటివే. మీరే పెడతారు తకరాలు. మీ బుద్ధి పుట్టినోనికి 1B ఎక్కిచ్చేది, బుద్ధి పుట్టినోనికి 1B తీసేది, లేదు సర్వేర్లో పోవాలంటే మీరు చేసేది, ఈ పనులు చేస్తారు.
టీం ఉంటుంది సార్. లోపల లోపల
మీరు ఈ పద్ధతులు మార్చుకోకపోతే మాత్రము ఇబ్బంది పడతారు అని చెప్తాను. క్రైమ్ ఫస్ట్ చేసేది మీరు చేస్తారు.
సార్, హెల్త్ ప్రాబ్లమ్స్ సార్. రిమైనింగ్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి సార్. శానిటేషన్ బాగానే చేస్తారు సార్.
హ్యావింగ్ మెజిస్టీరియల్ పవర్స్
water అవి.
ఈ తహసీల్దార్.